600 కోట్లకు పైగా బడ్జెట్, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ వంటి దిగ్గజ నటులు, బాక్సాఫీస్ను బద్దలు కొట్టే స్టామినా ఉన్న pan India star hero Prabhas. సింపుల్గా చెప్పాలంటే ఇది కల్కి 2898 AD cinema సత్తా. భారతీయ సినిమా చరిత్రలోనే తిరగరాసే బలమైన కాన్సెప్ట్, టెక్నాలజీ, అంతర్జాతీయ ప్రమాణాలతో కల్కి మూవీ నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. మైథాలజీ, సైన్స్ ఫిక్షన్తో ముడిపెడుతూ ప్రేక్షకులను సరికొత్త అనుభూతి పంచేందుకు డైరెక్టర్ నాగాశ్విన్ చేసిన భారీ ప్రయత్నమే కల్కి. ఈ మధ్య కాలంలో ఏ సినిమాకి రానంత బజ్, హైప్ కల్కి చుట్టూ చేరింది. దీనికి ప్రధాన కారణం నాగాశ్విన్ తీసుకున్న సబ్జెక్ట్, అదే కల్కి. మరి సబ్జెక్ట్ను నాగాశ్విన్ ఎలా హ్యాండిల్ చేశాడు, ప్రభాస్, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ యాక్టింగ్ ఎలా ఉంది అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక మూవీ విషయానికి వస్తే అశ్వత్థామ అనే డైలాగ్తో కురుక్షేత్ర యుద్ధ భూమిలో కల్కి 2898 AD cinema మొదలైంది. యుద్ధంలో తమ సంకల్ప సైన్యాన్ని కోల్పోయి నా అనుకున్న తన నాన్నని దూరం చేసుకునే తీరాన్ని ఆక్రోశంతో రణభూమిలో రగిలిపోతూ ఉంటాడు అశ్వత్థామ. తన వాళ్ళు అందరినీ చంపేసిన పాండవులకి వారసుడే ఉండకూడదని పగతో అభిమన్యుడి భార్య అయిన ఉత్తర గర్భంపై బ్రహ్మాస్త్రాన్ని చదిస్తాడు అశ్వత్థామ. దీంతో ఉత్తర గర్భంలోని శిశువు మరణిస్తాడు. ఇది తెలిసి యుద్ధభూమిలో శ్రీకృష్ణ పరమాత్మ వస్తాడు. రాకృష్ణ, ఇక మిగిలింది నేనే, నన్ను కూడా అంతం చేస్తావా అంటూ కృష్ణుడిపైన దాడి చేయబోతాడు అశ్వత్థామ. పక్కకు తప్పుకొని నువ్వు చేసిన పాపానికి తగిన మూల్యం చెల్లించుకుంటావు అశ్వత్థామ. గర్భంలోని పిండంపై అస్త్రాన్ని చదిస్తావు కదా, కనుక నీకు చావు అనేది లేకుండా నేను శాపం ఇస్తున్నాను. ఇది శాపం ఎలా ఉంటుందనుకుంటున్నావేమో, కలియుగం వరకు నువ్వు కొండ కోణంలో ఇలానే తిరుగుతావు. నీ శరీరం నుంచి చీము, రక్తం స్రవిస్తాయి, అయినా సరే నీకు చావు చేరదు అంటూ అశ్వత్థామ నుదుటిపై ఉండే ప్రశాంతమైన మణిని తీసుకుంటాడు కృష్ణుడు. ఇక అశ్వత్థామ ఒక్కడు సుమతిని ఎలా రక్షించాడు, భైరవ అశ్వత్థామ మధ్య పోరాటం ఎలా జరిగింది అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక ఈ యొక్క మూవీని చూడడానికి సినీ రాజకీయ ప్రముఖులు కూడా థియేటర్ వద్దకు వెళ్తున్న విజువల్స్ నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని నరసింహం నందమూరి బాలకృష్ణ థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే నరసింహం నందమూరి బాలకృష్ణ కల్కి మూవీని చూసి బయటకు వస్తున్న విజువల్స్ అయితే నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయని చెప్పాలి. మరి యొక్క మూవీ చూసిన బాలయ్య ఎలా స్పందిస్తారో వేచి చూడాలి.